Welcome to S four media. Dasara నవరాత్రులు విజయవాడలో ఇంద్రకీలాద్రిపై అంగరంగ వైభ- వైభవంగా ప్రారంభించడం జరిగింది. ఈరోజు తొలి రోజు కావడంతో భక్తులంతా కూడా విరివిగా వచ్చారు. క్యూ లైన్లో కూడా ఉదయం నుంచి కూడా భక్తులు చాలా ఆ, క్యూ లైన్ అయితే ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. పాదాచారులు కూడా దానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేకుండా వారికి తగిన ఏర్పాట్లు అయితే జరిగింది. మార్గం మధ్యలో వాటర్ ప్యాకెట్లు కానీ మజ్జిగ ప్యాకెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. స్టార్టింగ్ దగ్గర నుంచి కూడా టెంపుల్ పైకి వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చిన తర్వాత సెకండ్ ఫ్లోర్లో భక్తులందరూ కూడా అన్నప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి రుసుము లేకుండా ఫ్రీగానే కూడా ఆ, వారికి అన్నప్రసాదాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. భక్తులు ఎంతమంది వచ్చినా సరే ఎలాంటి ఇబ్బందులు లేకుండా అసౌకర్యాలు అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం ఇక్కడ ఇంద్రకీలాద్రి దగ్గర ఉన్నాము. భక్తుల ఏర్- భక్తులు వారికి స్పందన ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఈరోజు మొట్టమొదటి మొదటి రోజు కావున భక్తులు ఏ రకంగా దర్శనానికి వెళ్తున్నారు, ఇక్కడ ఏర్పాట్లు అయితే ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి.
చాలా చాలా బాగున్నాయి.
క్యూ లైన్లో వదిలేరా? ప్రశాంతంగా చేసుకున్నారు.
అంత బాగానే ఉంది.
దర్శనం అయింది. ఏర్పాట్లు బాగున్నాయండి. బాగుంది.
బాగున్నారండి.
దర్శనం చేసుకున్నావా? ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగుంది
అండి. ఇక్కడే శుభ్రంగా పరిపూర్ణంగా చేసుకున్నాను.
దర్శనం చేసుకున్నారా? ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఆ, దేవస్థానం వాళ్ళు అందరూ కూడా బాగానే చేస్తున్నారు, అందరూ కూడా బాగానే చేస్తున్నారు, పరిపూర్ణంగా చేస్తున్నారు.
ఇక్కడ విజయవాడనండి, లోకల్. బాగుందండి, బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, మంచిగా చేశారు, బాగా జరిగింది దర్శనం. అది
చేసుకున్నాం.
ఎలా ఉంది ఈ సంవత్సరం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది. మేము యాభై సంవత్సరాల మట్టి వస్తున్నాము, పది సంవత్సరాల మట్టి మాల వేసుకున్నాము. ఎప్పుడూ బాగానే ఉంది, అంతా బాగుంది, చాలా బాగుంది.
అయినప్పుడు ఉండండి, దర్శనం బాగా అయిందండి, అంతా బాగుంది. ఏర్పాట్లు బాగున్నాయండి, వాటర్ సప్లై, భోజనం సప్లై అంతా బాగుందండి.
బాగా జరిగిందండి, చాలా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఐదేళ్ల కన్నా బ్రహ్మాండంగా ఉంది, లాస్ట్ ఐదేళ్ల కన్నా లోకలే.
బాగుంది దర్శనం, అమ్మవారు చక్కగా కనపడి, భోజనం బాగుంది, సంతోషంగా ఉంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు కూడా బాగుంది.
కైకలూరు కైకలూరు దర్శనం బాగానే అయింది తల్లి.
దర్శనం చేసుకున్నారా? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగా బాగా చేశారు. బాగా అన్నీ బాగుంది, శుభ్రంగా తల్లి కరుణించి అందరినీ చల్లగా చూడాలి.
ఏం కోరుకున్నారు అమ్మవారిని?
అమ్మ మంచి జరగాలని మంచి జరగాలని కోరుకున్నాం.
గుంటూరు జిల్లా వెంగళాపాలెం దర్శనం చేసుకున్నాం. అమ్మ దర్శనం బాగా జరిగింది, అంతా బాగుంటారు, బాగా శుభ్రంగా ఉంది, బాగానే ఉంది, అంతా నీట్గా ఉంది. చంద్రబాబు ప్రభుత్వం అంతా శుభ్రంగా బాగా జరుగుతుంది. చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం శుభ్రంగా బాగా పరిపాలన బాగుంది, అంతా భోజన గిజనాలు అంతా సౌకర్యంగా బాగానే ఉన్నాయి. జై భవాని, జై జై భవాని.
దర్శనం చేసుకున్నారా?
బాగా జరిగింది, బాగా జరిగింది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి అన్ని. ఇంకా టైం పడుతుందండి. బాగుంది, దర్శనం బాగా జరిగింది.
తీసుకున్నామండి.
మొదటి రోజే మంచి ఫ్లోటింగ్ ఉంది, సౌకర్యం ఎక్కడికక్కడ వాటర్ ఇస్తున్నారు, మరి ఎక్కడికక్కడ షెల్టర్ ఇస్తున్నారు, అన్ని సౌకర్యాలు చాలా కంఫర్టబుల్గా ఉంది. భోజనం కూడా చాలా రుచికరంగా ఉందండి. ప్రసాదాల దగ్గర కూడా చాలా కౌంటర్లు పెట్టారు, ఎటువంటి ఫ్లోటింగ్ లేకుండా అన్ని సౌకర్యాలు నెంబర్ వన్ అండి.
వాటర్ కూడా సప్లై చేశారు, బాగుంది. ఇలా చేస్తే వాళ్ళు చాలా బాగుంది, బస్సు సూపర్ ఉన్నాయండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను విజయవాడ విజయవాడ గాంధీనగర్ నుంచి వచ్చాను. చలతి థియేటర్ అండి.
నా పేరు శ్రీనివాసన్, టీచర్గా పనిచేస్తున్నాను. కందరు కూడా ఏర్పాట్లు చాలా బాగున్నాయి. దైవ దర్శనం బాగా జరుగుతుంది నెమ్మదిగా. క్యూ లైన్స్ అన్నీ కూడా ఫ్రీగా ఉన్నాయి, ఏర్పాట్లు బాగా చేశారు. ఎక్కడెక్కడ వాటర్ ఫెసిలిటీ, చెప్పల్స్ ఇది, తర్వాత మెడికల్, ఆ ప్రసాదం ఒకటి అంతా చాలా బాగుంది. మొత్తం దర్శనాలన్నీ శివాలయంలో కూడా అభిషేకాలు చాలా బాగున్నాయి. తర్వాత మొత్తం అంతా కార్యక్రమం అంతా అయిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత అన్నప్రసాద వితరణ జరుగుతుంది. చాలా అన్నప్రసాదం చాలా బాగు చాలా బాగుంది, చెప్పుకోదగినటువంటి విషయం. రాష్ట్ర ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, మినిస్టర్ ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమాన్ని కూడా చక్కగా నిర్వహించడం జరుగుతుందండి. శ్రీనివాస టీచర్
నుంచి వచ్చాం. బ్రహ్మాండంగా జరిగింది. బాగా ఒత్తిడిగా ఉంటుందేమని భయపడ్డాము, అనుకున్నంత లేదు. తల్లి చల్లగా చక్కగా దర్శనం జరిగింది, బాగుంది.
ఏ ఇబ్బంది లేదండి, ఏ ఇబ్బంది లేదు. సంతోషంగా ఆనందంగా సంతోషం చాలు చాలు.
ఇక్కడేనండి, విజయవాడ. అన్నప్రసాదం కూడా బాగుంది, ఫ్రీగా ఉంది, బాగుంది, బాగున్నాయి.
ఏర్పాటు చాలా బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. అమ్మవారి దర్శనం చాలా బాగైంది, కొంచెం లేట్ అయినా కూడా చాలా బాగుంది. జై భవానీ.
మేము నిజామాబాద్ నుండి వచ్చాము. అయింది, చాలా బాగుంది, బాగుంది. అక్కడ అన్ని బాగున్నాయి, సిబ్బంది కూడా బాగానే ఉంది, బాగుంది.
విజయవాడ అండి, బాగా జరిగింది, బాగుంది. ఏర్పాట్లు చాలా బాగున్నాయి, చాలా బాగుంది. తీసుకున్నాను.
నేను అంకేపల్లి నుంచి వచ్చాను, చాలా బాగుంది. తీసుకున్నాను, చాలా బాగున్నాయి.
హైదరాబాద్ నుంచి వచ్చినామండి, మొద్దు పొద్దున వచ్చినాము. అమ్మవారి దర్శనం చాలా బాగా అయింది, అమ్మవారి అనుగ్రహం బాగుంటుంది. చాలా బాగున్నాయి ఏర్పాట్లు. మంచినీళ్ళు మంచినీళ్ళు ఇస్తున్నారు, అన్ని బాగున్నాయి ఏర్పాట్లు, చాలా బాగున్నాయి.
బాగా జరిగింది, ప్రసాదాలు బాగున్నాయి,
భోజనాలు కూడా బాగున్నాయి. మేము ఇక్కడ విజయవాడ. చాలా బాగా జరిగిందండి. భోజనాలు బాగున్నాయి, ఏర్పాట్లు బాగున్నాయి, నెట్టుకోటాలు లేవు, చాలా బాగుంది. కీలైనే బాగుంది, ఫ్రీగా వెళ్ళొచ్చాం, బాగా చూస్తున్నాం.
గుణదల బాగుంది, చాలా వస్తువులే చాలా బాగా పెట్టారు, బాగుంది.
అండి మాది ఇక్కడే చేసుకున్నామండి, చాలా బాగా జరిగింది దర్శనం. తీసుకున్నామండి, చాలా బాగా జరిగింది.
హైదరాబాద్ అండి, హైదరాబాద్ హైదరాబాద్ అంత బాగుంది. కాకపోతే ఫుడ్ పెట్టే ప్లేట్లు కొంచెం డెలికేట్గా ఉన్నాయి. అది ఫుడ్ పెట్టారు పడిపోతున్నాయి. అది ఒకటి క్లియర్ చేస్తే సరిపోతుంది. చాలా బాగుంది దర్శనం, చాలా బాగా జరిగింది. అసలు డబ్బులు కూడా తీసుకోలేదు, బాగా జరిగింది. అన్నీ బాగున్నాయి. ఆ ప్లేట్లు ఒకటే కొంచెం డెలికేట్గా ఉన్నాయి, అవి చేంజ్ చేస్తే సరిపోతుంది.
విజయవాడనండి, చాలా బాగా జరిగిందండి, చాలా బాగుంది. క్యూ లైన్లో కూడాను త్వరగానే జరుగుతుంది దర్శనాలు. మనకి విఐపి అయితే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది, క్యూలో కూడాను చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
బాగా చేసుకున్నారు.
ఎలా ఉంది
ఏర్పాటు రాజమండ్రి సార్ అండి, రాజమండ్రి బొమ్మూరు. ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి. మా అమ్మగారు కూడా దర్శనానికి విఐపి దర్శనాలు తీసుకెళ్ళి చేయించారు. చాలా thanks అండి గుడి యాజమాన్యానికి అందరికీ.
పెద్దలు వెళ్ళాను, మళ్ళీ ఇలాగొచ్చి
బాగా జరిగిందా?
బాగుందండి, అంత బాగా చేశారు. గంటలు అయిపోయింది దర్శనం కూడా, అంత బాగుంది. ఫుడ్ అంత బాగుంది, మెయింటెనెన్స్ అంత బాగుంది. Thank you.